పశ్చిమ గోదావరి జిల్లా వాసవి పెనుగొండ గ్రామంలో జరిగిన రైతన్న మీకోసం సమావేశానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ చదలవాడ నాగరాణి హాజరై రైతులతో ముఖాముఖి మాట్లాడారు రైతుల కోసం రూపొందించిన యాప్ ద్వారా పథకాలు మార్కెట్ ధరలు వాతావరణం ఎరువులు వివరాలు ఒక క్లిక్ దూరంలో ఉన్నాయని తెలిపారు సబ్సిడీ యాంత్రీకరణ పరికరాలు తీసుకుంటే లాభదాయక వ్యవసాయం సాధ్యమని అధిక ఎరువుల వాడకం తగ్గించాలని సూచించారు రైతుల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని

అరవై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది పిఎం కిసాన్ యోజన తర్వాత అన్నదాత సుఖీభవ రెండు కలిపి రెండు విడత ఐదు వేల రూపాయలు లక్ష మూడు వేల మంది రైతులకి అందరికీ కూడా జమ చేయడం జరిగింది అలాగే ట్యాండింగ్ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా ఈ సంవత్సరం ఖరీదు ఐదు లక్షల మెట్రిక్ మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది లాస్ట్ టైం రబీలో ఐదు లక్షల మెట్రిక్ టన్ ప్రొక్యూర్ చేయమని టార్గెట్ ఇచ్చినప్పటికీ కూడా ఏడు లక్షల మెట్రిక్ టన్ కూడా టార్గెట్ అయిపోయినప్పటికీ గ్రామ సచివాలయం టార్గెట్ మండల్ టార్గెట్ జిల్లా టార్గెట్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా పంట మిగిలి ఉంది దాన్ని ప్రొక్యూర్ చేయాలని చెప్పేసి లోకల్ లీడర్స్ ఎమ్మెల్యే తర్వాత మేము కూడా ఇక్కడ రిక్వెస్ట్ బ్యాలెన్స్ ఉండిపోయిందని చెప్ప టైం టు టైం ఇంప్రూవ్ చేస్తూ మొదట ఆరు లక్షల పెట్టిన చేశారు తర్వాత ఏడు ఏడు లక్షల పెట్టిన వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఇది గాడే ప్రొక్యూర్ చేసుకున్నాము రైతులందరికీ కూడా ప్రాడెడ్ ప్రొక్యూర్ చేసి ఇరవై నాలుగు గంటల్లోపులోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం మీరందరూ కూడా చూశారు అయితే మీరు చేసే వ్యవసాయంలో ముఖ్యంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగిన ముఖ్యమైన సీఎం గారు మీ అందరికీ చెప్పమని ప్రతి ఒక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కూడా జరిగింది వారితో పాటు ప్రజాపత్రులు అధికారులైన మేము కూడా వెళ్ళి రైతులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది ప్రభుత్వం ఏం చేసింది చెప్పడం జరిగింది అట్లాగే రైతుల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం పలుమార్లు కలిసిన వీధిగా తెలిసిన విషయాల్లో పిఆర్ ట్వంట్ ట్వంటీ సిక్స్ ఒకటి పిఆర్ కన్ ట్వంటీ సిక్స్ వెయ్యేందుకు చెప్పేసి రైతులు వేసాడు అయితే క్వాలిటీ ఉన్న దాని మీదనే వాళ్ళు ప్రొక్యూర్ చేస్తావా అనేది చెప్పడం జరిగింది వాళ్ళకి ఎటువంటి రైతులు తీసుకొచ్చి చాలా వరకు బయటకి అది బయట ఒకవేళ బయటకి తీసుకొచ్చి మనకి ప్రొక్యూర్ సెంటర్ తీసుకొచ్చి ప్రొక్యూర్ చేయాలని చెప్పిన లేదు అవి కూడా ప్రొక్యూర్ చేస్తాము ఇంతకంటే ఆర్బిల్స్ గురించి చెప్పినప్పుడు మనం ఇప్పుడు గిత్వ తుఫాన్లో రైతులకి అయితే ఈ పంట అంతా కూడా కొయ్యానికి సిద్ధంగా ఉన్న పంటలో పంట పొలం మీద ఉన్నప్పుడు తుఫాను అన్న భయం రైతులకి పొలం మీద అన్న వరి ఎక్కడ తడిసిపోతుంది అన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఆల్రెడీ మూడు వేల టాప్లీట్స్ ఉన్నాయి అయితే ఇది రైతులకి డైరెక్ట్ గా ప్రైవేట్ కండర్స్ తీసుకోవాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి ప్యాక్ సొసైటీస్ కి ఈ యొక్క టార్పిల్స్ తీసుకుని వాళ్ళు పెట్టుకోమన్నారు వారు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ఈ మూడు రోజులు ప్యాక్స్ కనుక వాళ్ళు జరిగింది సర్కిల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు జేసీ గారు టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు మరి ఇక్కడ సొసైటీస్ వాళ్ళకి ఎందుకు తెలియలేదు ఒకసారి నేను చెక్ చేసుకొని సెక్రటరీస్ ద్వారా తర్వాత మన జిల్లాలో ఉన్న రైతులకి ఇది వరిపోతే ఖర్చు కూడా చూసుకున్నారు ట్రాక్ ఇచ్చి ఒక లక్ష రూపాయలు ఖర్చు తగ్గింది ఆ విధంగా రైతులకి ఇబ్బంది కలగకూడదని చెప్పి వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది అయితే అలాగే డ్రోన్స్ మన జిల్లాలో నలభై రెండు డ్రోన్స్ సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది ఒక్కొక్క డ్రోన్ కి లక్షల రూపాయల సబ్సిడీ తోటి డ్రోన్స్ ఇప్పుడు మనకి పొలాల్లో స్ప్రే చేయాలి అంటే స్ప్రే చేస్తే మనుషులు కొడుతుంది కూలీలు కొడుతుంది అలాగే వాళ్ళు స్ప్రే కూడా వాళ్ళ ఆరోగ్యం ఈ ఆరోగ్యం చాలా హాని చేస్తాయి దానివల్ల ఈ స్ప్రే డ్రోన్స్ చేయడం వల్ల టైము సమయం ఆదా అవుతుంది డబ్బు కూడా ఆదా అవుతుంది తొందరగా చేసుకునే అవకాశం ఉంది ఇది ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని ఆశించి ఈ డోన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడు టెక్నాలజీ అందిపుచ్చుకోవాలని చెప్తారు మన సీఎం గారు దాంట్లో భాగంగా ఈ డ్రోన్స్ అందివ్వడం జరిగింది అదే విధంగా అనేక కొత్త రంగాలు మనకు ఒక యాప్ కూడా ఇచ్చారు రైతుల సంక్షేమం కోసం అన్ని కూడా వస్తున్నాయి ఒకవేళ దిత్వ తుఫాను ఇంకో తుఫాను కూడా వచ్చేది ఏదైనా ఉంటే కూడా దానికి సంబంధించిన సమాచారం కూడా ఆ యాప్ లో మీకు కనిపిస్తుంది అట్లాగే మీరు ఎవరైనా రైతులతో మాట్లాడాలన్నా రైతుతో కాదు వాళ్ళంతా నెంబర్స్ ఉన్నాయి మీరు దాన్ని ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా ఆ ఆఫీసర్ కి ఫోన్ కూడా వెళ్తుంది అందరూ అందుబాటులో ఉంటారు ఒకవేళ ఏదైనా బెస్ట్ వచ్చింది ఇందాక చెప్పారు పద్దెనిమిది అంటే ఒక వెరైటీ వేసినప్పుడు దానికి చుట్టుపక్కల ఏరియా వచ్చే అవకాశం దానికి ఏం చర్యలు తీసుకోవాలి ఏమి వాడాలి ఎలా వాడాలి అనే వివరాలు కూడా మీకు యాప్ లో ఉంటాయి దయచేసి రైతులు కొంచెం దాన్ని వాడి ఒకసారి చూస్తూ ఉంటే ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి మీకు ఏం అవసరం ఉంటాయి ఎలాగ కన్ వచ్చినప్పుడు ఎలా వినియోగించుకోవాలి అనే యొక్క ఒక అవగాహన ఒక ఈజ్ అనేది వస్తుంది తర్వాత ఇంకొక మరొక విషయం ఏంటంటే రైతులు మన జిల్లా చాలా ఎక్కువ పెట్లేదు వాడుతా ఉన్నాం రైతులు ఎంత చక్కగా వ్యవసాయం చేస్తారు ఎంత చక్కగా ఆక్వాకల్చర్ చేసి మన యొక్క విదేశీ మార్కెట్ మార్కెట్ పెంచుతున్నారు ఆదాయాన్ని పెంచుతున్నారు అనే ఒక విషయాలు మనం చాలా గొప్పగా మనం చూసినప్పటికీ ఈ చాలా అధికంగా వినియోగిస్తున్నాము అన్న ఒక విషయంలో మనం నెగిటివ్ గా పదే పదే అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనం ఫ్లాగ్ అవుతా ఉన్నాం మీ అందరికీ తెలుసు ఇవి అత్యధికంగా వాడటం వల్ల ఇప్పటికే చాలా కొత్త కొత్త రోగాలు వస్తా ఉన్నాయి ఇంతకు ముందు ఎక్కడో చూడని విధంగా అంటే మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే నలభై సంవత్సరాల క్రితం కొంతమంది పుట్టలేదు పుట్టారు రైతుకి ఈ యొక్క అన్ని విషయాలు వాళ్ళ అరిచేతిలో వాళ్ళు ఎప్పుడు వాడి ఫోన్ లో మిలితమై ఉండాలన్న ఉద్దేశంతో ఇంత చక్కటి యాప్ తయారు చేసారు రైతులందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని నేను వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను ప్రతి సమాచారం మార్కెట్ ధరలు తాజా వ్యవసాయ సూచనలు ముందస్తు చీడపీడల సమాచార వివరాలు అలాగే పంట నష్టం సర్వే సర్వే వివరాలు వస్తాయి వార్తలు ప్రకటనలు అభిప్రాయాలు ఇవ్వడం జరుగుతుంది సర్వే మరి వ్యవసాయ అధికారుల నెంబర్ ఇవన్నీ కూడా ఈ యాప్ లో వరకు రైతుకి అద్దె ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి ఎప్పటికప్పుడు మీరు చెప్పే సత్యవాసులు కూడా మేము స్వీకరించి ఏదైనా బాబా ఉంటే సరి చేసుకుని మళ్ళీ మంచి సేవలు అందించడానికి మా జలయంత్రం ప్రయత్నిస్తాము మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు సో ఇటువంటి ఇలాంటి ఆలోచనలతో మనం వ్యవసాయం చేసినప్పుడు